Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోటల్ సీక్రెట్ దోశ. మా ఇంటి దగ్గర రీసెంట్గా హోటల్ పెట్టారండి. హోటల్ వాళ్ళను అడిగి మరీ ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. ఇన్ని రోజులు దోశ ఇంత టేస్టీగా హోటల్లో ఉంటుంది కానీ మన ఇంట్లో ఎందుకు రాదు అని అనుకునేదానిని నేను వాళ్ళని అడిగి ఆ టిప్ తెలుసుకొని ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. ఆ టిప్ ఏంటో మీరే ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినప గుళ్ళని తీసుకొని రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత పప్పు పూర్తిగా నానిపోతుంది కదా. ఈ నానిపోయిన మినపప్పును అలాగే పక్కన పెట్టేసి ఇప్పుడు వెడల్పాటి బౌల్లోకి ఏ కప్పుతోటి మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బియ్యం పిండిని బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే మరీ లిక్విడ్గా కాకుండా కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము మినప్పిండిని కూడా గ్రైండ్ చేసి వేస్తాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని పిండిని కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ పిండిలోకే మనము మినపప్పును గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ ఇందులోకి వేసుకోవాలి. చూడండి, మినపగుళ్ళ నుంచి వాటర్ను వంపేసుకుంటూ ఈ మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని మనము కలిపి ఉంచుకున్న బియ్యం పిండి బ్యాటర్ ఉంది కదా, దాంట్లోకి వేసేసి ఈ మినప్పిండి బియ్యం పిండి పూర్తిగా కలిసేలా చేత్తో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు చక్కగా కలపండి. చూడండి, మినప్పిండి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా పిండిని పులియబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా చక్కగా పులుస్తుంది. ఇలా పులిసిన పిండిని ఓసారి కలిపేసిన తర్వాత దీంట్లోకి ఏ కప్పుతోటి మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకొని ఇందులోకి వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా చేత్తో చక్కగా కలపండి. ఇలా పిండిలో ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంత వంట సోడాని వేసి మళ్ళీ ఓసారి కలిపేయండి. ఇదేనండి హోటల్ సీక్రెట్ అనేది. బియ్యం పిండి, మినప్పిండి, గోధుమ పిండితో వేసిన దోశలు చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెంకని పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లోతుగా ఉన్న గిన్నెతో ఒక గరిటెడు పిండిని వేసుకొని స్ప్రెడ్ చేయండి. మీకు ఇష్టం ఉంటే దీనిపైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కలర్ చేంజ్ అయ్యేటప్పుడు దోశను మరొక వైపు టర్న్ చేసి మరొక నిమిషం పాటు అలా ఉంచండి. అంతేనండి, రెండు వైపులా ఇలా డార్క్ కలర్లోకి మారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని పల్లి చట్నీతో, కారం పొడితో ఓసారి టేస్ట్ చేసి చూడండి. హోటల్లో తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి.